హలో అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ప్రేమపీఠం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. ప్లెజర్ ఐలాండ్లో భారతి అరవింద్ వస్తూ ఉంటే దారిలో గోకుల్ కనిపిస్తాడు. గోకుల్ అరవింద్ స్నేహితుడు. భారతికి అరవింద్ మీద గోకుల్ కంప్లైంట్స్ చెప్తూ ఉంటాడు. నేను ఎంత భక్తిగా ప్రాణంగా వీడికి ఉత్తరాలు రాశానో, గ్రీటింగ్స్ పంపిస్తానో, వైజాగ్ వస్తే కనిపించకుండా చూడండి, ఇక్కడికైనా వచ్చి కబురు పెట్టలేదు. నీ ఫిర్యాదులు ఆపుతావా లేదా అన్నాడు అరవింద్ నవ్వుతూ. ఆపేశాను. ఓకే భారతి గారు, మా ప్లెజర్ ఐలాండ్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మీకేమనిపిస్తోంది? అద్భుతంగా ఉంది అంది భారతి. చాలా సింపుల్గా చెప్పారు. ఇలాంటిది ప్రపంచంలో మరెక్కడా లేదని విదేశీ యాత్రికులు కూడా అంటున్నారు. దీని ప్రశస్తి విదేశాలకి కూడా బాగా పాకింది. ప్రేమపీఠంలో ప్రత్యేకంగా మా యాజమాన్యం వారు అట్టిపెట్టుకున్న ఒక 100 గదులు మినహా మిగతావి వచ్చే 4 ఏళ్ల వరకు బుక్ అయిపోయాయి. ఏమిటో అందరూ వస్తారు, ఆనందిస్తారు, అద్భుతం అంటారు. మాకు ఇక్కడ ఉండి ఉండి దీని పట్ల ఏ భావము ఉండడం లేదు. మాకు తాజ్మహల్కి రాళ్ళెత్తిన కూలీలుగా ఇది అలవాటైపోయింది అన్నాడు గోకుల్. ఒకే చోట అన్ని ఋతువులు చూడగలగడం, అన్ని సంస్కృతులు దర్శించడం, అటు గతంలోకి వెళ్ళడం, ఇటు వర్తమానంలోకి రావడం, ఇది సామాన్యమైనది కాదు. మాకు చాలా సామాన్యమైనదిగానే అనిపిస్తుంది. అంతా ఇంజనీరింగ్ ప్రతిభ అన్నాడు. ఎదురుగా ప్లెజర్ ఐలాండ్ కంట్రోలింగ్ పవర్ కనిపించింది. గోకుల్ అటు వెళ్ళబోతూ, భారతి గారు, ప్లెజర్ ఐలాండ్ అంతా ఏ విధంగా కంట్రోల్ చేయబడుతుందో చూస్తారా అని అడిగాడు. గోకుల్, ఇప్పుడు కాదు, ఇంకోసారి వస్తాం అని చెప్పాడు అరవింద్. నథింగ్ డూయింగ్, నీతో కాసేపు గడపాలని ఉంది నాకు. నువ్వంటే ఇది కన్స్ట్రక్షన్స్లో ఉండగానే చూసేశావు, భారతి గారు చూడలేదు కదా, రండి. గోకుల్ అరవింద్ చెయ్యి దొరకబుచ్చుకొని ఆ భవనం వైపు నడిచాడు. వెళ్దాం పదండి అంది భారతి ఆసక్తిగా. అరవింద్ కాదనలేకపోయాడు. ముగ్గురు లోపలికి వచ్చారు. భారతి అరవిందులను తనవారుగా వారి గురించిన హామీ గోకుల్ వ్రాసి ఇచ్చాడు. కంప్యూటర్లోకి అది వెళ్ళిపోయింది. మరుక్షణంలో 2 కార్డులు బయటకు వచ్చాయి. గోకుల్ వాటిని భారతికి అరవింద్కి ఇచ్చాడు. కాస్త దూరం నడవగానే ఒకచోట కార్డ్స్ ఒక గోడ దగ్గరున్న యంత్రానికి తాకించారు. క్షణంలో గోడలో సొరుగు తెరుచుకొని భారతికి అరవింద్కి ఆలివ్ గ్రీన్ ఓవర్ కోట్, తల మీద టోపీ వచ్చేశాయి. అరవింద్ భారతి వాటిని ధరించారు. అంతా యంత్రాల కదలికే. ఒకచోట వారి పాదాల స్పర్శ తగలగానే గోడలో నుంచి తలుపులు సర్రున తెరుచుకున్నాయి.
ముగ్గురు లోపలికి వచ్చారు. అక్కడ క్రేన్ ఒకటి ఒంటె మెడలా సాగి వారి ముందుకు వచ్చింది. అందులో ఎక్కారు. వెనక తలుపులు నిశ్శబ్దంగా మూసుకున్నాయి. అడుగుపెట్టిన భారతి ఒక్క క్షణం సర్వం మర్చిపోయింది. పెద్దగా ఉన్న ఆ హోటల్లో 100కి పైగా కంప్యూటర్స్ వివిధ కోణాల్లో ఉన్నాయి. వాటి ముందు గోకుల్ లాగానే యూనిఫామ్ ధరించిన ఇంజనీర్స్ ఉన్నారు. వారు కోడ్లో పలికే అంకెలకు సంకేతాలకు తగ్గు స్థాయిలో చెబుతున్నారు. అక్కడ అన్నీ చూసి బయటకు వచ్చారు. Thank you Gokul అన్నాడు అరవింద్ కరచాలనం చేస్తూ. నమస్తే అంది భారతి సెలవు తీసుకుంటూ. ఈసారి నేను మళ్ళా చూసేసరికి మీ ఇద్దరినీ కలిసే చూస్తానని అనుకుంటున్నా. భారతి గారు, మా వాడిని వాళ్ళ మామయ్య కబంధ హస్తాల నుంచి తప్పించండి. ఈ పని మీరే చేయాలి అన్నాడు గోకుల్. అరవింద్ని కౌగిలించుకున్నాడు. ఇలా అంటున్నానని కోపంగా ఉందా? నువ్వు మాలాగా నార్మల్ లైఫ్ భార్య పిల్లలతో గడుపుతుంటే చూడాలని ఆశగా ఉంది. ఆ ప్రయత్నం నీ అంతట నువ్వు ఎలాగూ చేయవు. కనీసం ఆమెనైనా చేయనీయవా? షటప్ అరవింద్ ప్రేమగా తగ్గు స్వరంతో కసిరాడు. గోకుల్ వెళ్ళిపోయాడు. I'm sorry అన్నాడు అరవింద్. దేనికి? నేను ఒక ఆడపిల్లతో కలిసి తిరగడం ఇదే ప్రథమం. అది చూసి గోకుల్ ఏదేదో ఊహించేశాడు. ఈ ప్లెజర్ ఐలాండ్ గాలి నీళ్లతో ఏదైనా మహత్యం ఉందా? తను అరవింద్ ఎప్పటి నుంచో తెలిసినట్లు అతని దగ్గర స్వతంత్రంగా చిన్ననాటి స్నేహితుడిలా ఆనందంగా అనిపిస్తోంది. ఇలా ఎప్పుడూ ఎవరి పట్ల అనిపించలేదు. అప్రయత్నంగా అతని చేయి అందుకుంది. ఇద్దరూ లిఫ్ట్ దిగి ప్రేమపీఠం పాదాల చెంతకు వచ్చారు. ఒకవైపు అంటూ ప్రత్యేకంగా కాకుండా ఇద్దరూ మెల్లగా నడవసాగారు. వారి పక్క చాలామంది యువతీ యువకులు ఉన్నారు. ఒక విదేశీ జంట మెరుపు వేగంతో ఒకరిని ఒకరు అంటుకోవాలన్నట్టు అమిత వేగంగా పరిగెడుతున్నారు. చివరికి ఒకరిని ఒకరు అందుకున్నారు. లాన్లో పడి ఆనందంగా దొర్లుతూ నవ్వుతున్నారు. అక్కడి నుంచి బయటికి వచ్చి భారతి అరవింద్ నడుస్తున్నారు. అక్కడ ఒక భవనానికి విధ్వంసం అన్న బోర్డు ఉంది. జనం గుంపులు గుంపులుగా అటు వెళ్తున్నారు. భారతి అరవింద్ కూడా వారితో క్యూలో నుంచుని ఆ భవనం లోపలికి వెళ్ళారు. వారు ఇంతవరకు చూసిన వాటికి ఇది పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అక్కడ ఒక పెద్ద హాలులో జనం వేచి చూస్తున్నారు. ఆ హాలు మధ్యలో పెద్దగా ఉన్న ఒక గాజు మందిరం గోపురం అంత ఉంది. దాని చుట్టూ ఎవరూ దగ్గరికి వెళ్లకుండా గుంపుగా దిమ్మెలు కట్టి ఇనుప చైన్ బిగించారు. ప్రయాణికులంతా ఆ చైన్ పట్టుకొని నిలబడి ఆ గాజు మందిరంలో ఆవిర్భవించబోయే ఒక వినాశనకర దృశ్యం కోసం వేచి చూస్తున్నారు.
అక్కడ చూసినవి దృశ్యాలు చూసి, రోదన ఆక్రందనలు చూసి ఒక్కొక్కరు అప్రయత్నంగా తమ మనసులోని మాటలు బయటికి అనేస్తున్నారు. అమ్మో, ప్రపంచంలో ఇన్ని విధ్వంసాల మధ్య మనం ఇలా సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండడం ఎంతో అదృష్టం కదూ. నేను నీతో ఇక ఎప్పుడూ పోట్లాడను అంటున్నాడు ఒక ఆయన. నేను ఇక మిమ్మల్ని సాధించనండి అంటోంది ఆవిడ. అరవింద్, భారతి ఆ మాటలు విని చిరునవ్వుతో ముఖాలు చూసుకున్నారు. అబ్బా, సోమాలియాలో ఆ ఆకలి చావుల దృశ్యాలు చూస్తుంటే ఇప్పుడే సుష్టుగా భోంచేసిన నాకు ఏమిటో ఆకలి వేస్తున్నట్టే అనిపించింది అంది భారతి. అరవింద్ నవ్వేశాడు. టైం చకచకా అయిపోతుంది. రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. వారికి ప్లెజర్ ఐలాండ్ పట్ల ఆసక్తి, అభిమానం రోజు రోజుకి పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. అందరిలోనూ ఒకటే ప్రశ్న, ఈ కొద్ది రోజుల్లో అంతా చూడగలమా? మళ్ళీ ఇక్కడికి రావడం అంటే ఎంత ఖర్చు? అరవింద్ భారతి వంక చూస్తున్నాడు. భారతి సీరియస్గా మౌనంగా ఉంది. ఏమిటి ఆలోచిస్తున్నారు? నా పిల్లలు గుర్తొస్తున్నారు. పిల్లలా? ఆశ్చర్యంగా చూశాడు. భారతి అతని ముఖంలో భావం చూసి పక్కున నవ్వింది. నా స్కూలు పిల్లలండి. అవును, వాళ్ళు నా పిల్లలే. నేను ఎక్కడికి వెళ్ళినా ఏది చూసినా వారికి చెప్పాలనిపిస్తుంది. ఎంతో ఆసక్తిగా వింటారు తెలుసా? నేను చాలా లక్కీ కదూ, 320 మంది పిల్లలకి పెంపుడు తల్లిని. వాళ్ళంతా నా రాక కోసం ఎంత ఎదురు చూస్తుంటారో నాకు తెలుసు అంది. మీరు చాలా అదృష్టవంతులు అన్నాడు. నేను అప్పుడప్పుడు అదే అనుకుంటాను అంది. భారతిలో ఒక విశేషం ఉంది. ఆమె ప్రవర్తన, మాట, ఆ మంచితనం వల్ల ఎదుటివారు రిలాక్స్ అయ్యి తమ మనసు విప్పి మాట్లాడే చనువు ఇస్తుంది. భారతితో తనకి ఈ పరిచయం చూస్తుండగానే గాఢంగా అల్లుకుపోయింది. ఈ ప్రయాణం 4-5 రోజుల్లో ముగింపుకు వస్తోంది. ఈ ఐలాండ్ వదిలి వెడితే ఎవరికి వారు మిగిలిపోతామేమో. ఆ ఆలోచన అతని కళ్ళల్లో నీలి నీడలుగా కనిపించసాగింది. నన్ను అడిగారు సరే, మీరేమిటి ఆలోచిస్తున్నారు అంది. మనం వెళ్ళిపోవాల్సిన రోజులు దగ్గరికి వస్తున్నాయి కదా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. అవును అంది భారతి. అరవింద్ మాట్లాడలేదు. భారతి చుట్టూ ఆ ఐలాండ్ని కలియజూస్తూ, ఇది ఒక ప్రత్యేక ప్రపంచం, ఎవ్వరూ దీని మీద ఎల్లకాలము ఉండలేరు. నాకిది అసలైన జీవితంలా అనిపిస్తోంది. మన జీవితం కూడా ఒక ఐలాండ్ లాంటిదే అన్నాడు అరవింద్.
ఇద్దరూ అలా మాట్లాడుకుంటుండగా దూరం నుంచి బావా అంటూ కేక వినిపించింది. అరవింద్ తిరిగి చూశాడు. ప్రజ్ఞ పరిగెత్తుకు వచ్చింది. బావా అంటూ చప్పును చేయి పట్టుకుంది. ఎన్నాళ్ళైంది నిన్ను చూసి అంది. అరవింద్కి ఆశ్చర్యంతో తల తిరిగిపోయింది. ప్రజ్ఞనా ఇలా మాట్లాడేది అనుకున్నాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.